మరో 15 ఏళ్లు రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంటుందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో ఇది రుజువైందని పేర్కొన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం కాలువపల్లి వద్ద రింగు రోడ్డు పనులకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎంపీ రఘువీర్ రెడ్డితో కలిసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి శంకుస్థాపన చేశారు. అనంతరం కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ మిర్యాలగూడ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోని ఆదర్శంగా తీర్చిదిద్దుతామని చెప్పారు. అన్ని సింగిల్ రోడ్లను డబుల్ రోడ్లుగా మారుస్తున్నామని, స్థానిక ఎన్నికల్లో అధికార పార్టీ అభ్యర్థులు గెలిపిస్తే వారి ద్వారా అన్ని రంగాల్లో మరింత అభివృద్ధి సాధిస్తామని చెప్పారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేందుకు ఉమ్మడి నల్గొండ జిల్లా కార్యకర్తల కృషి కారణమన్నారు.
ఈ శంకుస్థాపన చేసి పనులు మొదలు పెట్టాలని చెప్పి వారి ఆదేశం మేరకు మేము రావడం జరిగింది.
కార్యకర్తలకు పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంటుందని చెప్పారు. ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో ధాన్యానికి మద్దతు ధర చెల్లించడంతో పాటు 45 నుంచి 72 గంటల్లో రైతుల ఖాతాల్లో నగదు జమ చేస్తామని ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు.
టైం లేకున్నా ఈ పనులన్నీ కూడా మొదలు పెట్టడమే కాదు, దాదాపు 250 కోట్లతోని మిర్యాలగూడలో ప్రతి సింగిల్ రోడ్డుని డబుల్ రోడ్డుగా చేస్తానికి మా R&B శాఖ నుంచి 250 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. పంచాయతీరాజ్ శాఖ ద్వారా అదే ఆ గ్రామం నుంచి మండలానికి.
మన కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా ఇది పెద్ద ఎత్తున వరి పండించే మరి మిర్యాలగూడ నియోజకవర్గం. ప్రతి గింజ కొనుగోలు చేస్తాం, ప్రతి వరి రైతుకి న్యాయం చేస్తామని చెప్పి నేను మనం చేస్తున్నాను.